ప్రభునందు ప్రియమైన దేవుని ప్రియబిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి, దయని బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్యధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ఈ రోజున లోబడని లోతు అనే అంశాన్ని మీతో ధ్యానం చేయబోతున్నాను. నేటి సమాజంలో, నేటి దినాలలో మనుషులలో, ముఖ్యంగా విశ్వాసులలో, దేవుని బిడ్డలమని చెప్పుకునే వారిలో, క్రైస్తవులు చెప్పుకునే వారిలో తగ్గిపోతున్నటువంటి ఒక లక్షణం ఏంటంటే లోబడడం. ఒకవేళ నేను ఈ సమయంలో పిల్లలారా మీ తల్లిదండ్రులకు లోబడి ఉండండి అని నేను బోధించాను అనుకోండి, చిల్డ్రన్ రైట్స్ వాళ్ళు వచ్చేసి ఏయ్ పిల్లల రైట్స్ని పాడు చేస్తున్నావు అని కేసేస్తారు. విద్యార్థులారా మీ ఉపాధ్యాయులకు లోబడి ఉండండి ఒకవేళ చెప్తే చిల్డ్రన్ రైట్స్ వాళ్ళు వస్తారు. ఒకవేళ స్త్రీలారా మీ భర్తలకు లోబడి ఉండండి అని చెప్తే వెంటనే ఉమెన్ రైట్స్ వాళ్ళు వస్తారు. ఎలా ఉంది ఈ రోజుల్లో? లోబడ్డం అనేది పాపంలాగా, లోబడ్డం అనేది చేతకానితనంలాగా, అది మనుషుల్లో బ్రెయిన్లో ఎక్కించి తిరుగుబాటు చేసే మనుషులుగా, ఎదురు తిరిగే మనుషులుగా తయారు చేయడం ద్వారా నేటి సమాజం ఈ దుస్థితికి దిగజారిపోయింది. క్రమము లేని, భయము లేని, ఇష్టానుసారమైన జీవితాలకు మనుషులు అలవాటు పడిపోయారు. అందువల్ల సమాజం అతి భయంకరమైన రుగ్మతలోకి దిగిపోయి సమాజం పాడవుతుంది, సంఘాలు పాడవుతున్నాయి. ఈ రోజున ఓ చిన్న అలవాటు ఎంత మంచిదో, ఈ చిన్న సుగుణం ఎంత మంచిదో మీకు చెప్పడానికి నేను లోతుని మీ ముందు పెడుతున్నాను, ఇస్సాకును మీ ముందు పెడుతున్నాను. లోతు పిలుపు లేదు, లోతుకి ఏర్పాటు లేదు. కానీ దేవుడు కృపను బట్టి అబ్రహాముతో వచ్చాడు, అబ్రహామును అనుసరించాడు. అబ్రహాం ఎక్కడికి వెళ్తే ఈయన కూడా అక్కడికి వచ్చాడు. అబ్రహాం బలిపీఠం కడితే ఈయన కూడా అక్కడ ఉన్నాడు. అందును బట్టి అబ్రహాముతో లోతునుడాన్ని బట్టి లోతును కూడా బహుగా దేవుడు దీవించాడు. లోతు జీవితాన్ని మనం చదివితే దొంగని కానీ, వ్యభిచారాన్ని కానీ, మోసగాడని కానీ, అన్యాయస్తుడు కానీ, అక్రమస్తుడు కానీ ఏమి ఉండదు. సొదొమ గొమొర్రా పట్టణంలో కూడా మనుషులు అంత చెడిపోయినా, అంత చెడిపోయిన వారి మధ్యలో కూడా తను చెడిపోయిన వాడిగా లేడు తెలుసా. చాలా మంచివాడు లోతు. కానీ లోతుకి లోబడే స్వభావం లేదు. పేరు లోతే తప్ప మనిషి లోబడ్డం. అక్కడ అబ్రహాంతో ఉన్నప్పుడు అబ్రహాంతో ఈయనకి గొడవలు రాలే. అబ్రహాము పని వారికి ఈయన పని వారికి గొడవలు వచ్చాయి. గొడవలు వచ్చినప్పుడు విడిపోవాల్సి వచ్చినప్పుడు అబ్రహాం సలహా ఇచ్చినప్పుడు లోతు, అయ్యా నువ్వు పెద్దోడివి, తండ్రి సమానమే, నువ్వేం చెప్తా చేస్తాను అని అబ్రహాముకి లోతు లోబడలేదు. అయితే నా ఇష్టం వచ్చినా నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇష్టం వచ్చి నువ్వు చేసుకో అన్నట్టే ప్రవర్తించాడు. అందుని బట్టి సొదొమ గొమొర్రాకి వెళ్ళాడు. తన కంటికి అందంగా కనబడిందని పంటలు బాగా పడుతాను వెళ్తే అక్కడ ప్రజలు పిల్లలు పాడైపోయిన స్థితి మీకు తెలుసు. పోనీ అక్కడైనా దేవుడి కృప, అబ్రహాము యొక్క విజ్ఞాపన, అబ్రహాము యొక్క ప్రార్థన బట్టి దేవుడు అక్కడ దిగొచ్చి లోతుని, లోతు భార్యని, లోతు కుమార్తెలను ఆ సొదొమ గొమొర్రా నుంచి బయటకు తీసుకొచ్చి లాగారు బయటికి. వెనక్కి తిరిగి చూడొద్దు అంటే లోతు భార్య వెనక్కి తిరిగి తిరిగింది, ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు అన్నారు, నువ్వు వెనక్కి తిరిగి చూడకు, వెళ్ళిపో, ఆ పర్వతానికి వెళ్ళిపో. ఆదికాండం 13వ అధ్యాయంలో సొదొమ గొమొర్రాకి వెళ్తాడు లోతు. ఆదికాండం 19వ అధ్యాయంలో దేవుని దూతలు లోతును సొదొమ నుండి బయటకు తీసుకొస్తారు. 19వ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు స్వయంగా, నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఆ పర్వతానికి వెళ్ళిపో అని చెప్తే లోతు అలా కాదు నాయనా, పర్వతం ఎక్కాలంటే ఎత్తు నాయనా, పర్వతం దూరంగా ఉంది నాయనా, ఈ పక్కనే ఒక ఊరుంది, ఆ చిన్న ఊరు, నేను అక్కడికి వెళ్ళి బ్రతుకుతానని అక్కడ కూడా దేవుడికి లోబడకుండా దేవుడు వెళ్ళమన్నది పర్వతానికైతే ఈయన వెళ్ళింది పక్కనే సోయర్కి వెళ్ళాడు. తద్వారా ఏం సంపాదించుకున్నాడు? కూతుర్లిద్దరూ జీవితాలు పాడు చేసుకున్నారు. ఆ ఊర్లో జరుగుతున్నవన్నీ, అక్కడ జరుగుతున్నవన్నీ చూసుకొని తెలుసుకొని మనం చెప్పుకోలేనంత అతి భయంకరమైన పాపానికి ఆ బిడ్డలు కారకులయ్యారు. లోతు చాలా మంచోడే, దొంగ కాదు, వ్యభిచారి కాదు, మోసగాడు కాదు, అన్యాయస్తుడు కాదు, అక్రమస్తుడు కాదు. కానీ లోతు అబ్రహాముకే లోబడలేదు, దేవుని మాటకు లోబడలేదు. దేవుని బిడ్డ, నువ్వు చాలా మంచోడివే, నేను దొంగని కాదు, వ్యభిచారిని కాదు, మోసగాడిని కాదు, అన్యాయస్తుని కాదు, త్రాగుబోతుని కాదు, తిరుగుబోతుని కాదు అని నువ్వు సరిపెట్టుకుంటున్నావు. కానీ నీ పెద్దలకు, నీ తల్లిదండ్రులకు, నీ దైవజనుడికి, నీ ఉపాధ్యాయుడికి, తలనిరిచిన వారికి నువ్వు లోబడే స్వభావం ఉందా? దేవుని మాటకు లోబడే స్వభావం. వాక్యం చాలామంది వింటున్నారు, కానీ వాక్యానికి లోబడే మనుషులు చాలా తక్కువైపోయారు. కానీ ప్రియులారా, ఇస్సాకు గురించి మీకు తెలుసా? ఆదికాండం 26వ అధ్యాయంలో ఉంటుంది. ఆయన గెరారు దేశంలో నివసించున్నాడు. అక్కడ భయంకరమైన కరువు వెలుబడి చేస్తుంది. అనుకున్నాడు ఇస్సాకు, ఏమనంటే పక్కన ఐగుప్తులో పంటలు బాగా పండుతున్నాయి, నేను అక్కడికి వెళ్ళిపోతాను, అక్కడ పంటలు పండించుకొని సుఖంగా బతుకుతాను, కడుపు నిండా అన్నం తింటాను అనుకుంటే దేవుడు కనబడి, ఆది కాండం 26వ అధ్యాయం చదువుకోండి, ఇస్సాకు ఐగుప్తుకు వెళ్ళొద్దు అని దేవుడు చెప్పాడు. ఇక్కడేమో ఎండిపోతుంది, అక్కడేమో పండుతుంది. పండుతున్న దగ్గరికి ఈయన వెళ్ళాలనుకున్నాడు, దేవుడు వెళ్ళొద్దు అన్నాడు. ఇస్సాకు గొప్పతనం ఏంటో చెప్పనా? దేవుని మాటకు లోబడి ఎండిపోతున్న ప్రదేశంలోనే ఆయన ఉండిపోయాడు. దేవునికి మాటకు లోబడ్డాడు ఇస్సాకు. అందును బట్టి గెరారు దేశంలో కరువు ప్రాంతంలో కూడా దేవుడు నూరంతల పంటలు ఇచ్చినట్టుగా ఆదికాండం 26వ అధ్యాయం చదువుతాం. లోతు బావి తవ్వితే నీరు ఉబకాల్సిందే. శత్రువులు అసూయపడి ఎన్నిసార్లు కప్పేసినా ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు అక్కడ అని ఎంత దూరం వెళ్ళి తవ్వడం ఇస్సాకు తవ్వితే నీరు పడడం గ్యారంటీగా పండింది, విస్తారమైన పంటలు పండాయి. ఈరోజు నా చిన్న అంశం ఏంటో చెప్పనా? పేరుకి లోతే, కానీ బతుకులో లోతు లోబడడం. లోబడక భార్యని పోగొట్టుకున్నాడు, లోబడక పిల్లల్ని పాడు చేసుకున్నాడు, లోబడక అక్రమ సంతానానికి కారకుడయ్యాడు. ఆ సంతానం చాలాసార్లు ఇశ్రాయేలు మీద తిరుగుబాటు చేశాడు. అంతెందుకండి, ఇశ్రాయేలుకే దేవుడు పెట్టిన పేరేంటో తెలుసా? వీరు లోబడనొల్లని ప్రజలు.
ఎందుకు ఇశ్రాయేలు ఇంత ఘన విజయాలు ఈరోజు పొందుతున్నా వారి ప్రపంచంలో అనుభవించిన శ్రమలు మరెవ్వరూ అనుభవించలేదు. వారు అనుభవించిన ద్వేషం, వారు అనుభవించిన కష్టాలు ఎవరు భూమి మీద అనుభవించలేదు. కారణం ఏంటంటే వారు లోబడనల్లని ప్రజలు అని చెప్తున్నారు. ఈరోజు ఈ చిన్న వర్తమానంలో నేను మిమ్మల్ని ఏ విషయంలో హెచ్చరించాలనుకుంటున్నానంటే, నేను మంచోడినే అని సరిపెట్టుకోకు. నువ్వు లోబడాల్సిన వారికి లోబడ్డం నీకు దీవెన. దేవుని మాటకు లోబడు. ఇస్సాకు లోబడ్డాడు, నూరంతల పంట కోసాడు. లోతు లోబడక కుటుంబాన్ని పాడు చేసుకున్నాడు. నువ్వు లోబడతావా? లోబడ్డం అనేది ఒకవేళ నేను చెప్పే మాటలు మీకు నచ్చకపోవచ్చు, యవనస్తులకు నచ్చకపోవచ్చు. ఈ మాట ఎవరికి లోబడాలి, మేమెందుకు లోబడాలి అని నువ్వు అనుకుంటున్నావేమో. లోబడితే లోతైన ఆశీర్వాదం, లోబడితే లోతైన ఆశీర్వాదం. దేవుని మాటకు లోబడదాం, పెద్దలకు లోబడదాం, దైవజనులకు లోబడదాం, గురువులకు లోబడదాం, తల్లిదండ్రులకు లోబడదాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.